సుప్రీంకోర్టులో ఉన్న ఎమ్మెల్యేల ఫిరాయింపుల అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి శాసనసభలో ప్రస్తావించడంపై BRS నిరసన వ్యక్తం చేసింది. పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తిన BRS శాసనసభ్యుడు హరీష్ రావు న్యాయస్థాన పరిధిలో ఉన్న అంశాన్ని సీఎం సభలో ప్రస్తావించడం సబబు కాదని తెలిపారు. హరీష్ రావు వ్యాఖ్యలతో విభేదించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పార్లమెంటులో న్యాయ వ్యవస్థపై కూడా చర్చలు జరుగుతాయని తెలిపారు. BRS నేతలు బయట చేసే వ్యాఖ్యలను సీఎం ప్రస్తావించారు తప్ప వేరే మాట్లాడలేదని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. కనీసం నిరసనకు అవకాశం ఇవ్వాలని పట్టుబట్టి సభలో ఆందోళనకు దిగారు. స్పీకర్ పోడియం వద్దకు వెళ్లి నిరసన తెలిపిన BRS ఎమ్మెల్యేలు అనంతరం శాసనసభ నుంచి వాకౌట్ చేశారు.
సబ్మిషన్ పాయింట్ ఆఫ్ ఆర్డర్ అన్నప్పుడు అదే టైంలో ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు మాట్లాడినాక వారు పోయే టైంలో మీరు ఇది మారారు, ప్యానల్ స్పీకర్గా మీరు వచ్చారు. నేను అప్పుడే పాయింట్ ఆఫ్ ఆర్డర్ రేజ్ చేస్తే ఇవ్వలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఈ హౌస్కు ఇమ్యూనిటీ ఉంది, ఈ హౌస్లో మేము కోర్టుల గురించి కూడా ఏదైనా మాట్లాడొచ్చు అని ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. I'm quoting Kaul and Shakdher. ఈ 10 మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై కారు, అది గతంలో కాలేదు, ఇప్పుడు కూడా కారు అంటే నేను వెంటనే ఇక్కడ నుంచి సుప్రీంకోర్టులో ఉన్న మ్యాటర్ని మీరు ఎట్లా మాట్లాడతారంటే మాకు ఇమ్యూనిటీ ఉంది, మేము ఏదైనా మాట్లాడొచ్చు ఈ సభలో, ఈ సభల లోపల మాట్లాడతామన్నారు. జడ్జి గారి రిమూవల్ గురించి తప్ప సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి విషయాన్ని సభలో మాట్లాడకూడదు అని కౌల్ అండ్ షక్దర్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
గౌరవ సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారికి నేను మనవి చేసేదంటే, పార్లమెంట్లో రొటీన్గా సబ్జుడిస్ మ్యాటర్స్ డిస్కస్ అవుతాయి. As a member of the, it doesn't matter what the constitution says. I'm telling you what actually happening in Parliament. Lok Sabha Speaker permits every single item in this country, whether it is sub judice or not, is allowed in Parliament for discussion. Even criticism of the judiciary is allowed in the Parliament.
Harish Rao గారు కౌల్ అండ్ షక్దర్కు సంబంధించి పాయింట్ ఆఫ్ ఆర్డర్ కింద లేవనెత్తారు. ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఏంది? మీరు బయట ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, అది కరెక్ట్ కాదు అని చెప్పడం జరిగింది. అనేక తీర్పులు వచ్చినాయి, ఆ తీర్పులకు సంబంధించి చెప్పడం జరిగింది అధ్యక్ష. సభను ప్రక్కదారి పట్టించి న్యాయస్థానాన్ని పేరు మీద ఈరోజు సభా సమయాన్ని ఈ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష? బయట వారు మాట్లాడింది మాట్లాడారు అధ్యక్ష. బయట వారు టీఆర్ఎస్ సంబంధించిన వారు మాట్లాడి బెదిరిస్తా ఉన్నారు, శాసనసభ్యులను బెదిరిస్తా ఉన్నారని మాట్లాడింది తప్ప తీర్పుకు సంబంధించి కానీ న్యాయస్థానంలో ఉన్న అంశం గురించి మాట్లాడలేదు అధ్యక్ష. న్యాయస్థానం పేరే తీయలేదు అధ్యక్ష. ఈ సభ పక్కదారి పట్టించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు వారు. ఇది న్యాయస్థానానికి సంబంధించింది కాదు. దయచేసి దాన్ని ప్రక్కదారి పట్టించే కార్యక్రమం చేస్తూ రేపు న్యాయస్థానాన్ని సంబంధించి మీరే కించపరిచే విధంగా మాట్లాడటం సరికాదని కోరుతా ఉన్నాం అధ్యక్ష. आपके लिए नहीं, उसको लिए क्यों प्रोटेस्ट करना? नहीं, उसके लिए आप बात करो तो उन लोग प्रोटेस्ट कर रहा क्या है भाई?
No, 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 sir. No, sir, this is not prevalent. This is not at all required, sir. There is no issue of protest from there, sir. We don't agree, sir. Basically, sir, on what issue will they protest, sir? On what issue will they protest?